మరణమంటే భయం, భయమంటే మౌనం. కానీ ఆ మౌనాన్ని ప్రశ్నించిన ఒక బాలుడు ఉన్నాడు.
అతని పేరు నచికేతుడు. వయసు చిన్నది, కాని ప్రశ్న పెద్దది.
తండ్రి యజ్ఞం చేస్తున్నాడు, కాని దానంలో ఆత్మ లేదు. కేవలం ఆచారం మాత్రమే. దానానికి విలువ వస్తువులో కాదు, మనసులో ఉంటుంది. ఇది చిన్న వయసులోనే నచికేతుడికి అర్థమైంది.
నాన్నా, ఈ దానంలో నన్నెవరికి ఇస్తావు?
నిన్ను మృత్యుదేవతకి ఇచ్చేస్తాను. నచికేతుడు ఏడవలేదు. అతను వాదించలేదు. అతను ఆ మాటను సత్యంగా అంగీకరించాడు.
ఇది ప్రయాణం కాదు, ఇది భయానికి పరీక్ష.
యముడు లేడు. మరణమున్న చోట కాలమే ఆగిపోయింది. 3 రోజులు
ఆహారం లేదు, నీరు లేదు, కాని మనసులో ఆందోళన లేదు.
మరణదేవుడు వచ్చాడు. కాని భయంకరంగా కాదు, బోధకుడిగా. బాలుడా, నీవు అతిథివి. 3 రోజులు నన్ను ఎదురుచూశావు.
మూడు వరాలు కోరుకో.
నా తండ్రి నన్ను చూసి భయపడకూడదు. అతనికి శాంతి ఇవ్వండి. స్వర్గానికి తీసుకెళ్లే అగ్ని విద్యను నాకు నేర్పండి. మరణం తరువాత మనిషి ఉంటాడా లేదా అంతమైపోతాడా? రాజ్యాలు తీసుకోండి, దీర్ఘాయువు తీసుకోండి, సుఖాలు తీసుకోండి.
ఇవి అన్నీ కాలంతో పోతాయి. నాకు సత్యం కావాలి.
శరీరం నశిస్తుంది, కానీ ఆత్మ కాదు. ఆత్మకు జననం లేదు, మరణం లేదు. అది కత్తితో కట్ చేయలేం, అగ్నితో కాల్చలేం. ఈ లోకంలో మరణాన్ని గెలిచినవాడు
యోధుడు కాదు, ప్రశ్నించినవాడు.
భయాన్ని దాటి ప్రశ్నించినవాడే నిజమైన జ్ఞాని.